కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ లైక్ ఈ పాటను ఇంకా ముందుకు తీసుకువెళ్తుంది. ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు చేయూతనివ్వండి. దారి తప్పినా లేగదూడనుర కృష్ణయ్య, తల్లి ప్రేమకై తల్లడిల్లుచుంటి కృష్ణ. ఆ తల్లివి నీవని తెలుసుకుంటిని, నీ ప్రేమకై వేచి వేచి ఎదురు చూస్తిని. దారి తప్పినా లేగదూడనుర కృష్ణయ్య, తల్లి ప్రేమకై తల్లడిల్లుచుంటి కృష్ణ. యశోదమ్మ ఎంత పుణ్యము చేసుకున్నదో, గోపికలంతో పెట్టి పుట్టినారో, నీ ప్రేమను పొంది తరించినారుగా. నేనెంత పాపము చేసినానురా కృష్ణయ్య. దారి తప్పినా లేగదూడనుర కృష్ణయ్య, తల్లి ప్రేమకై తల్లడిల్లుచుంటి కృష్ణ. బృందావనిలో నీవు ఆడి పాడినావని, యమునా తటిలో వేణు ఊది తిరిగినావని, గోవులను అడిగాను నీవెక్కడని, వేణువును వేడాను జాడ చెప్పమని. నాయందు జాలి చూపి ఒక్కసారి కనిపించు, నాయందు జాలి చూపి నన్ను కరుణించరా, నాయందు జాలి చూపి నాకు కనిపించరా. దారి తప్పినా లేగదూడనుర కృష్ణయ్య, తల్లి ప్రేమకై తల్లడిల్లుచుంటి కృష్ణ. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. జై శ్రీకృష్ణ. లోకా సమస్త సుఖినో భవంతు.